ఘట్కేసర్ మండలం ప్రతాప్ సింగారం గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్తో కలిసి డబుల్ బెడ్రూమ్ కాలనీలో నీటి కొరతపై సుదర్శన్ రెడ్డి పర్యటన. ప్రభుత్వాలు మారిన పేదవాడి జీవితకాల కలలాగా ఉండే సొంత ఇంటి నిర్మాణం విషయంలో మాత్రం అరణ్య రోదనగానే మిగిలింది. ప్రతాప్ సింగారంలో సంవత్సరాల నిరీక్షణ తర్వాత కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు త్రాగునీరు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు వైఫల్యం చెందారు. తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్న ప్రజలకు తక్షణమే నీటి సౌకర్యాలను కల్పించే పైప్ లైన్లను ప్రారంభించాల్సిన సమయంలో రాజకీయ యావతో వాటిని ఆపివేయడం అధికార పార్టీ నేతలకే చెల్లింది. నీటి పైప్ లైన్ ప్రారంభోత్సవాలకు మాజీ ఎమ్మెల్యేల జన్మదినాలు శుభముహూర్తాలుగా నిర్ణయించడం సిగ్గుచేటు. పేద మధ్యతరగతి ప్రజలు నివసించే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ప్రతి నెల వందలాది రూపాయల నీటి కొరకు రక్షించాల్సి రావడం దౌర్భాగ్యం. ఇంకొక వైపున నిబంధనలకు విరుద్ధంగా మోసపూరితంగా రెండు మూడు లక్షలకే ఇళ్లకు కొనుగోలు చేస్తున్న స్థానిక అధికార పార్టీ నేతలు. ఈ సందర్భంగా ఆయన హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులకు ఫోన్ చేసి మాట్లాడి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఈ విషయమై ఇప్పటికే జిల్లా కలెక్టర్ మరియు హెచ్ఎండబ్ల్యూఎండి అశోక్ రెడ్డికి తెలియజేయడం జరిగిందని, రాజకీయ ప్రయోజనాల కొరకు పాకులాడే వ్యక్తులను పక్కన పెట్టి నీటి పైప్ లైన్ వీలైనంత తొందరగా ప్రారంభించాలని కోరారు.
ఇన్ఛార్జి పెడతారు, ఆ ఇన్ఛార్జి ఫోన్ చేస్తానే ఉంటారు కంపల్సరీగా పైసలు. పోయిన నెలలో మనిషికి రెండు వందల లెక్కన మొత్తం ఆరు ఏడు వందలు ఫోన్ పే చేయాలి. పదో తారీఖు వరకు పడిపోవాలి. ఆయనకు మింటుకు డబ్బులు ఇవ్వాలి. మమ్మల్ని
మింటికి ఇచ్చేదేమో పదివేలే కదా,
పదివేలే కానీ వీళ్ళు బ్లాక్ నుంచి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ వసూలు చేస్తున్నారు. మేము అడిగితే మాకేం చెప్పారు, గొడవలు పడడము, మీటింగ్ అని పెడతారు. వచ్చినాం అనుకో, ఈ పది మంది గ్రూప్ ఉంటారు కదా, వాళ్ళు గ్యాదర్ అవుతారు. దాంట్లో ఏం చేస్తారంటే గొడవ పడేస్తున్నారు, మమ్మల్ని అడగనివ్వట్లేదు. వీళ్ళు వీళ్ళు గొడవ, అమ్మాయి గొడవ ఎందుకు అని చెప్పి మేము సైలెంట్ వెళ్ళిపోవాలి. అది morning eight o'clock meeting అంటారు. ఇంట్లో మాకేం ఫ్యామిలీస్ ఉండవా సార్? ఎక్కడ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ రావాలంటే మేము రాగలుగుతామా? లేదు. అట్లా అంటే ఇవన్నీ మాకు చెప్పొద్దు, మీకు చెప్పి మేము చేస్తలేము, మాకు నచ్చిన పని మేము చేస్తున్నాం, ఒకటే మాట.
దౌర్జన్యం. ఆ టైంలో రారని ఆ టైంలో మీటింగ్.
ఇంకొకటి వేయడము నైట్ ఓ క్లాక్ నైట్ వేస్తారనమాట. మాకు పదకొండు గంటలకు ఆ టైంలో మెసేజ్ పెడతారు మార్నింగ్ ఉంది అని.
మన దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. మన పైసలు
మరి మేము ఆ నైట్ లో మేము చూసుకోగలుగుతామా?
మీ బుక్ మీ దగ్గర పెట్టు.
వాటర్ కాదు, మెసేజ్లు పెడతారు మార్నింగ్ మాకు మీటింగ్ ఉంది అని చెప్పి.
మార్నింగ్ మీటింగ్ ఉందని నైట్ మెసేజ్ పెడతారు.
అది అడిగినందుకు దానికి ఒక గొడవ మాకు.
టెన్షన్ పడకుండా, అంటే నేను అందరికీ చెప్తున్నా, ఎంపీ గారిని తీసుకొస్తాం. మీకు అందరి అన్ని విషయాల మీద ఇక మేము ఎప్పుడో ఒకసారి రాకుండా కంటిన్యూగా వీక్లీ వన్స్, ఒక ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఈ సమస్యలపై పోరాటం చేస్తాం. ఫస్ట్ హాస్పిటల్, మళ్ళీ వాటర్ సమస్య, ఇంకా లైట్ల సమస్య, ఇంకోటి క్లీనింగ్ కూడా విషయం మీద మేము కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మా ఎంపీ గారితో
సార్ మెయిన్ మెయిన్ అంటే మెయిన్ రోడ్ కి స్ట్రీట్ లైట్ లేదు సార్. నైట్ పూట వచ్చేటప్పుడు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
అది అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఏజ్ ఫిఫ్టీ ఫైవ్.
ఇప్పుడు వాటర్ ఇంత సన్నగా వదిలితే పది ఎక్కడ నిండుతాయి అన్న? మీరు ఒక్కసారి చూడండి, పది ట్యాంకులు. అదే అంటున్నా, ఇది మేము ఇన్ఛార్జ్ లో అంటాం. నేను థర్టీన్ బ్లాక్ ఇన్ఛార్జ్.
ఇవన్నీ సార్ వచ్చినాక అంతా సెట్ అవుతుంది. ఈ నీళ్ల పంచాయతీ, కరెంటు పంచాయతీ, వసూళ్లు చేసుడు, లెక్కలు అన్ని తేలుతాయి ఉండండి.
అయితే వీళ్ళు ఉన్నారు, నేను హాస్టల్లో ఉంటా, నా పిల్లలు కూడా హాస్టల్లో చదివిపిస్తా వాళ్ళకి.
ఈడే ఎవరు ఉంటారు?
ఇప్పుడు నేను ఉంటా సార్.
మీరు రోజు ఉంటున్నారా?
ఉంటా, హాలిడేస్ లో ఉంటా, వస్తా.
హాలిడేస్ లో ఉంటారు కాదు, మీ అమ్మ నాయన కూడా హాస్టల్లో ఉంటుందా?
కాదు, వీళ్ళు వచ్చిండ్రు సార్, నేను ఉన్నానని వీళ్ళు వచ్చిండ్రు.
మీరు రోజు ఇక్కడ నుంచి డ్యూటీ పోతారా?
ఇక్కడ నుంచి పోతున్నా. ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు, అన్ని సామాన్లు గిట్ట అన్ని పెట్టినా సార్, అన్ని ఉన్నాయి నాకు సామాన్లు గిట్ట. మీరు చూసుకోవచ్చు, అట్లా ఏం లేదు. నేను ఇదంటున్నా, హాలిడేస్ లో వస్తా పోతా, మా పిల్లలు హాస్టల్లో ఉంటారని బట్ట చెప్పాడు.
లిస్ట్ కూడా ఉంది సార్ మనకి.
సార్ పెట్టుకుంటా, అదే నాకు
మనకి ఇది కలెక్టర్ నుంచి వచ్చిన list. Block number thirty nine zero zero one, block number thirty nine ground zero one.
పేరు ఉందా? సేమ్
సేమ్ ఉంది సార్, రిజియా బేగం.
మీరు ఈ సాటర్డే సండే మీరు ఎవరు చెప్పకుండా మీరు ఇంప్లిమెంట్ చేయాలి.
అంతే సార్.
అప్పుడు ఫైనల్
సాటర్డే సండే పెడితే వీళ్ళు వచ్చి ముందు
ఇంకోటి డిజిటల్ సర్వే కూడా స్టార్ట్ అయితే ఇంకా బెనిఫిట్, ఏ ప్రాబ్లం ఉండదు.
ఇంకా బెనిఫిట్,
రిసిప్ట్ కూడా
అట్లా కాదు, ఈ రిసిప్ట్ కూడా వీళ్ళు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్
వాళ్ళు వాళ్ళు వేయించుకోరు.
ఫోటోకి మూడు వందలు ఇస్తారు. ఫైవ్ హండ్రెడ్ రాసి ఒక దాంట్లో త్రీ థౌసండ్.
ఒక ఒక ఫ్యామిలీలో లేకపోతే వాళ్ళ మనిషికి ఐదు వందలు వసూలు చేస్తారు ఒక మనిషికి. అదే ఒక బ్లాక్ ఉంటారు కదా ఫ్లాట్ లో.
వాటర్ గురించి చెప్పండి.
వాటర్ ఇక్కడ బోర్ వాటర్ కూడా సరిగ్గా వదలట్లేదండి మాకు. టైం చేస్తే గానీ ఫైవ్ డేస్ ఒకసారి, ఫైవ్ డేస్. ఇంకా జిఎంసీ వాళ్ళు కూడా రోడ్డు కరెక్ట్ గా ఊడవట్లేదు, దోమలు చాలా ఉంటున్నాయి ఇక్కడ.
నెలకెంత కడతారమ్మా?
త్రీ హండ్రెడ్
మేము రెండు వందలు
బోర్ నీళ్ళకే, మళ్ళీ మంచినీళ్ళు అలాగా.
తాగడం
ప్రైవేట్ అపార్ట్మెంట్ అయితే కాదు కదా.
ప్రైవేట్ కాదు, అదే కదండి.
అట్లా మేము అవి బ్లాక్ వేస్తాము, బ్లాక్ లో సీసీ కెమెరాలు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం, త్రీ త్రీ హండ్రెడ్ తీసుకుంటాం.
ఇప్పుడు వన్ ఇయర్ అవుతుందండి, ఏం ఫెసిలిటీస్ లేదు.
సార్ ఒక జనరల్ స్టోర్ అయినా కూడా దూరం పోవాలి సార్. ఆ ladies half one kilometre two kilometres పోతే కానీ వాళ్ళకి సరుకులు దొరకవు, లేదా బస్ ఎక్కి ఉప్పలు పోవాలి. షాప్ లో కూడా లేదు ఇక్కడ.
కంప్లైంట్ చెప్పినప్పుడు చెప్పేస్తే అది తర్వాత తర్వాత అది ఏదైనా
ఏం చేస్తారు వాళ్ళు మెయింటెనెన్స్?
వాళ్ళు స్ట్రీట్ లైట్ అంటారు, మళ్ళీ మోటార్లు కాలిపోతే మోటార్లు రిపేర్ చేస్తామంటారు, మళ్ళీ కరెంట్ బిల్లు వస్తుంది.
ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఏమో సార్, మాకు అడిగితే మీకెందుకు అని అడుగుతున్నారు, చెప్తున్నారు.
ఎవరైతే వసూలు చేస్తారో పేరు చెప్పు ఉంటున్నారు.
ఇప్పుడు గ్రూప్ ఫామ్ ఉన్నది ఇక్కడ, ఇక్కడ ఉన్నారు గ్రూప్ లో వాళ్ళు కూడా.
ఆ బోర్ బిల్స్ వచ్చేసి వీళ్ళే కట్టుకుంటున్నారు సార్.
ఎందుకు అట్లా?
బోర్ వాటర్ కూడా యూజ్ పెడతలేదు సార్. తాగడానికి మేము కొనుక్కుంటున్నాం కానీ బోర్ వాటర్
అది కూడా వారానికి ఒక్కసారి.
పది మంది ఉన్నారు సార్, పది మంది చాలా డేంజర్ గానే ఉన్నారు అందరూ.
ఎవరికి భయపడే లేదమ్మా.
పైసలు ఎవరు కడుతున్నారమ్మా? డబ్బులు ఎవరు ఒక్కరు మాట్లాడండి.
జీతం పని
ఒక బ్లాక్ కి థర్టీ టూ ఒక బ్లాక్ కి థర్టీ టూ హండ్రెడ్ రూపీస్ కడుతున్నాం. అది బోర్ వాటర్ కోసం మెయింటెనెన్స్ అని అంటుండ్రు, స్ట్రీట్ లైట్ అంటుండ్రు, బోర్ ఏదైనా రిపేర్ అయితే రిపేర్ చేస్తాం అంటుండ్రు. కానీ అది ఎంత జమ అవుతుంది, ఎంత అది మనకి సిస్టమేటిక్ గా ఏం లేదు సార్. అది చాలా ప్రాబ్లం.
ఇప్పుడు థర్టీ టూ హండ్రెడ్ వర్క్ ఇస్తున్నారు, అది కూడా చెప్తారు.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి.
గ్రూప్ ఉన్నది.
నా పేరు సుదర్శన్ రెడ్డి, నేను ఘట్కేసర్ ఎక్స్ ఎంపీపీ మాట్లాడుతున్నా. అదే ఇప్పుడు ఈ ప్రతాప్ సింగారం దగ్గర డబుల్ బెడ్రూమ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఇది వాటర్ కనెక్షన్ అంటే ఎంపీ గారు ఎండి గారితో మాట్లాడి ఒక వన్ మంత్ కింద చెప్పారు, వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారట. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్? ఎప్పుడు లైన్ అయిపోయింది, అంత కనెక్షన్ రెడీ ఉందంట. అదే ఇక్కడ కొంతమంది పొలిటికల్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేస్తామని అంటున్నారట. అది ఎంపీ గారికి చెప్పి ఎంపీ గారు టైం తీసుకొని, ఎందుకంటే మేము ఈ వాటర్ గురించి పోరాటం చేసినాం, నేనున్నప్పుడు పోరాటం చేసినా, మళ్ళీ ఇప్పుడు కూడా ఎంపీ గారు స్వయంగా కలెక్టర్ గారికి, అక్కడ ఎండీ గారికి, అశోక్ అశోక్ రెడ్డి గారికి చెప్పడం వల్ల కనెక్షన్స్ అయితే ముందుకు వచ్చింది. సరే, ఏదైనా సరే ప్రజలకు వాటర్ ఇవ్వడానికి చాలా ఇబ్బందులు, అంటే వన్ ఇయర్ నుంచి ఫేస్ చేస్తా ఉన్నారు వీళ్ళ సమస్య. అయితే మీరు ఎవరో పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ లో చాలా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ అందరు అమ్ముకొని పోయిన వాళ్ళు ఈడ ఉన్నారట, కొంతమంది వ్యాపారం చేస్తున్నారట. అదే అదే అఫీషియల్ అఫీషియల్ గా మీరు ఓపెనింగ్ డేట్ పెట్టండి ఉంటున్నా. అవునవును, అదే అదే అట్లా పెట్టండి సరిపోతుంది. దానికోసమే మాట్లాడుతాను. Right right.
సార్ రూపీస్ కడుతున్నాం సార్, మెయింటెనెన్స్ బిల్ అని తీసుకుంటుండ్రు ఓన్లీ బోర్ వాటర్ కోసం. ప్లస్ ఈ స్ట్రీట్ లైట్ అంటుండ్రు, మళ్ళీ మోటార్ కాలిపోతే అది రిపేర్ చేస్తున్నాం, ఇది రిపేర్ చేస్తున్నాం అంటుండ్రు. దానికోసం అది ఫండ్ ఎంత అయింది అలాంటివి మాకేం చెప్పట్లేదు. ఏమంటే మెయింటెనెన్స్ కోసం ఇది చేస్తాం అది చేస్తాం అంటుండ్రు.
ఏమైనా చేస్తారా మెయింటెనెన్స్?
ఏం లేదు. మాకు బోర్ వాటర్ కూడా సరిగ్గా విడిచిపెడతలేదు సార్.
చెప్పండి, ఏం కాదు.
ఇక్కడ ఉన్నారు ఒక గ్రూప్
పేర్లు చెప్పండి.
ఉన్నది.
సార్, ఏ బ్లాక్ ఆ బ్లాక్ ఒక అడ్మిన్ పెట్టుకొని ఆ అడ్మిన్ కి పే చేస్తున్నారు అంతే. ఏళ్ళ బయటికి స్ట్రీట్ లైట్ అవన్నీ కాదు.
ఎవరికి ఇస్తున్నారు?
మాది సిక్స్టీ ఫోర్ బ్లాక్ సార్. మేము మేము ఒక అడ్మిన్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ అడ్మిన్ కి ఇది హండ్రెడ్ రూపీస్ పే చేస్తాం. థర్టీ టూ బ్లాక్ ఫ్లాట్స్ వాళ్ళు థర్టీ టూ హండ్రెడ్ చేస్తారు. దాన్ని మిస్యూజ్
పేర్లు చెప్పండి, ఎంతమంది వాళ్ళ పేర్లు?
మూడు వేల రెండు వందలు కామన్.
బ్లాక్ అంటే ఇప్పుడు మనకు తొమ్మిది బ్లాక్లకు ఒక సంపు ఉందన్న, ఒక బోరు వాటర్ పైకి వేయడం, ఒక మనిషిని పెట్టాలి. ఆ బ్లాక్ లో ఇప్పుడు ఒక్కో block half an hour half an hour full చేస్తాడు. మన వాటర్ లేవంటే ఫోన్ చేస్తే ఫుల్ చేస్తాడు. దాని బిల్లు వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు వస్తుంది, ముప్పై వేలు లోపు వస్తుంది. ఇప్పుడు ఆ బిల్లు ముప్పై వేలు అంటే ఇప్పుడు తొమ్మిది బ్లాక్ల ఒక్కో ప్లాట్ కు డివైడ్ చేస్తున్నాం. డివైడ్ చేస్తే ఒక ఇంటికి ఎంత పడుతుంది? యాభై ఆరు రూపాయలు యాభై ఏడు రూపాయలు పడుతుంది డివైడెడ్ చేస్తే. ఇప్పుడు ఆ మెయింటెనెన్స్ అవుతుంది. అందులో ఇంకోటి ఏంటంటే
ప్రభుత్వము మీకు అంటే తెలియకనేమో సరే మీరు మాట్లాడుతున్నారు.
ఓకే.
ప్రభుత్వం బాధ్యత మంచి నీళ్లు వాడుకునే నీళ్ళు ఇచ్చే బాధ్యత అన్ని ఫ్రీ ఇస్తున్నారు. వేరే అందరు ఇస్తలేరా? చౌదరి కూడా ఇస్తలేరా? వేరే
లైట్లు ప్రభుత్వమే గవర్నమెంట్
లేదు సార్. ఆ, ఇప్పుడు మేము కొట్లాడాలి ఎవరి ప్రభుత్వం మీద కొట్లాడాలి.
మా పోరాటం ఏంది? అంటే మీ
ఇప్పుడు మా సొంతంగా మేము చేసుకుంటున్నాం మాకు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాము మేము, ఇక్కడ ఉండడానికి మాకు వాటర్ కావాలి, అవి ఉండయి. ఆ సౌకర్యాన్ని మేము దూరం చేసుకోవద్దు అన్నట్టు మా అంతలో మేము వేసుకుంటున్నాం. ప్రభుత్వం ఆ సౌకర్యం కలిగించాం, ఆ మెయింటెనెన్స్ కూడా మేము వేయము.
మీకు ఇల్లు ఇచ్చింది కాబట్టి ఇక్కడ నీళ్ల వసతి కానీ, ఇక్కడ మీకు కరెంట్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ ప్రభుత్వమే
ఫ్రీగానే ఉంటాయి. అదే ఉంటే అన్న, ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం నుండి రావట్లేదు.
ఇప్పుడు ఇక మీకు బయట ఉండేటోళ్ళకి మీకు తేడా
ఇప్పుడు ముందు సెక్యూరిటీ ఉండే, ముందు సెక్యూరిటీ ఉన్నప్పుడు ఏమైంది తెలుసా? ఏ బ్లాక్ లో ఖాళీ ఉన్నా కానీ అప్పుడు సామాన్లు పెట్టడానికి పోతే సెక్యూరిటీ వాళ్ళు ఆపి వాళ్ళ పట్టకాయం తెచ్చిన దాకా లోపలికి వదిలిపెట్టలేదు. అటువంటి సిచ్యువేషన్ లో కూడా ఇప్పుడు సెక్యూరిటీ లేడు, ఇష్టం వచ్చినట్టు ఎవరన్నా రావచ్చు. సెక్యూరిటీ తీసేసింది ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు మెయింటెనెన్స్ ఇప్పుడు మాకు చేయమంటే వాళ్ళు ఏం నిర్లక్ష్యం చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం డైలీ స్నానాలు చేసేది డ్యూటీలో పోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళు లేకపోతే కూడా ఇబ్బందే కదా. అందుకోసం దానికోసం రెండు వందలు వేసుకుంటున్నాం అంతే.
మీ పేరు పేరు సతీష్, సాయి కుమార్, మీరు ఎంక్వైరీ చేసేటప్పుడు కరెక్ట్ ఎంక్వైరీ చేయండి. ఇక్కడ స్థానిక ప్రజలకు కూడా చాలా మందికి డబుల్ బెడ్రూమ్ లేక దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, జైల్లో పోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఖాళీ ఉన్న కరెక్ట్ ఎంక్వైరీ చేసి అమ్ముకున్న ఇక్కడ పెద్ద వ్యాపారం జరుగుతుందని అందరికీ తెలుసు, వీళ్ళకు కూడా తెలుసు. అక్కడ మూడు నాలుగు లక్షలకు బెదిరించాలతో తీసుకుంటున్నారు, బయట తొమ్మిది లక్షలకు పది లక్షలకు అమ్ముకుంటున్నారు. అయితే వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి కరెక్ట్ రిపోర్ట్ చేయాలి. లేదు మీ మీకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే మేమే వచ్చి ఎంక్వైరీ చేస్తాం. ఎవరైతే బాధితులు లేరనుకో, అంటే ఇక నిజమైన లబ్ధిదారులు ఇక్కడ ఆక్యుపెన్సీ లేదనుకో, అంటే వాళ్ళు ఉండలేరు, వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళకు మేమే స్వయంగా ప్రభుత్వం దృష్టికి, మా ఎంపీ గారి దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఇంకొన్ని స్థానికులను ఫిల్ చేస్తాం. ఇదైతే మీరైతే మీరు గ్యారంటీ, అంటే మీరు ఎంక్వైరీ చేసే క్రమంలో అక్కడ అతని ఆధార్ కార్డు,
ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకోవాలి మీరు.
ఇంకోటి సార్, ఇక్కడ ఏం జరుగుతుందంటే డూప్లికేట్ సర్టిఫికేట్స్ కూడా వచ్చినాయి. సర్టిఫికేట్స్ మా లిస్టులో లేదు, అది same as it is original ఎట్లుందో అట్లనే ఉంది. ఇప్పుడు ఎవరైతే ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ లో జరిగింది, అది చాలా రోజులు అవుతుంది సార్. సేమ్ ఇంటి పట్ట ఏదైతే ఉందో వీళ్ళది అలా సేమ్ యాజ్ it is ఉన్నది. ఇది చెక్ చేస్తే లిస్ట్ లో ఒరిజినల్ వాళ్ళు దొరికారు, డూప్లికేట్ వాళ్ళు ఏమో ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి ఉంటున్నారు వాళ్ళు. మళ్ళా కరెంట్ బిల్లు కూడా వాళ్ళ పేరు మీద చేసుకోరు. అయితే ఇప్పుడు ఇష్యూ వాళ్ళు ఎందుకు రాలేరు అంటే వాళ్ళ ఫాదర్ గిట్ట చనిపోయి వాళ్ళు రాలేరు, ఇష్యూ అయింది. అయితే ఇప్పుడు ఒరిజినల్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా రుబాబు కొడుతారు, ఇది మాది మాకు వచ్చిందని లిస్ట్ లో చూపి నువ్వు ఏడికి రమ్మంటే నేను ఆడికి వస్తా, కలెక్టర్ ఆఫీస్ లో పోయి కూర్చుందాం, ఇది ఇది ముంగట వెళ్తా, నీది కరెక్టా వీళ్ళది కరెక్టా నేను చూపిస్తాను.
నువ్వు వాళ్ళ మీద కేసు చేయి, క్రిమినల్ కేసు
అయితే వద్దు సార్ అని చెప్పేసి వాళ్ళు ఇల్లు కాల్ చేసేసి వెళ్ళిపోయారు.
ఎంత ధైర్యం చూడు నువ్వు, అధికారుల సంతకాలు.
ఎవరిది వాళ్ళకు ఉండాలి కానీ అట్లా చేయడం తప్పు.
ఇచ్చారు కదా సార్, ఆక్యుపెన్సీ అడుగుతున్నారు కాబట్టి పబ్లిక్ వచ్చి ఉన్నారు అనుకో సార్, ఈ అలిగేషన్స్ కానీ ఏమైనా ఉంటే తక్కువ అవుతుంది. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ఎక్కువ ఉంటేనే ఫెసిలిటీస్ కూడా వస్తాయి సార్. మొన్నటిదాకా వాటర్ అన్నారు, కనెక్షన్
ఖాళీ ఉన్నాయో మీరైతే రిపోర్ట్ చేయండి.
రిపోర్ట్ చేస్తున్నాం సార్.
రిపోర్ట్ చేస్తే ఆటోమేటిక్ గా కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు, ఎవరైనా అవసరం వచ్చిన వాళ్ళు ఉంటారు. అవసరం లేని వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇప్పుడు ఇబ్బందే కదా. ఖాళీ ఉండడం వల్ల కూడా అసంఘ కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు మొత్తం నిండా ఉంటే ఎవరైనా పరిచయాలు ఉంటే ఎవరైనా తెలుసు తెలిసిపోతుంది. ఒక అడ్డా అయిపోయింది. మా భయం ఏంటంటే ఒక అడ్డా క్రియేట్ అయింది ఈ మండలంలో, ప్రతాప్ సింగారంలో ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్లలో ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో ఏం జరుగుతున్నాయో మాకు కూడా ఐడియా ఉంది. కాబట్టి మీ అందరు మీకు అందరు సపోర్ట్ చేయాలి, వాళ్ళు సపోర్ట్ చేయాలి, మీరు కూడా రిపోర్ట్ కూడా కరెక్ట్ తయారు చేసుకోండి. మేమైతే ఒకటే చెప్తున్నాం, మీరందరికీ అన్ని రకాలుగా ఫెసిలిటీస్ వచ్చేంత వరకు పోరాటం చేస్తాం. కానీ సేమ్ టైం మీరు ఎవరైతే అంటే ఇండ్లు అమ్ముకోని ఉన్న వాళ్ళు, లేకపోతే కొంతమంది వాంటెడ్ గా అంటే కొంతమంది ఇల్లీగల్ గా పది పదిహేను మంది గ్యాంగ్ గా జమ అయ్యి డబ్బులు వసూలు చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చెప్తున్నాం వార్నింగ్ అనుకోండి. నెక్స్ట్ టైం ఎవరైతే హౌస్ ఓనర్ కాకుండా వేరే వాళ్ళు ఉంటే మాత్రం మేమే వచ్చి వాళ్ళకి ఖాళీ చేస్తాం.
అది కరెక్ట్.
ఖాళీ
పనికి పోతున్నాం సార్, పొద్దుట పోయి సాయంకాలం వస్తాం, మాకేం ఇబ్బంది ఉండదు కదా. అంటే మేము ఇక్కడే ఉంటున్నాము, పనికి పోతున్నాం.
ఇంకోటి ఏంటంటే మన మేము ఎవ్రీడే ప్రతి బ్లాక్ తిరగలేం కదా, ఇల్లీగల్ ఆక్యుపేషన్ ఉంటాయి. అంటే పట్టా ఆల్రెడీ అలాట్ అవుతుంది, కాకపోతే వాళ్ళు రారు, అంటే వాళ్ళకి తెలియదు ఇల్లు వచ్చింది.
చెప్పకపోతే మీదే తప్పు అవుతుందమ్మా.
ఇల్లీగల్ ఆక్యుపేషన్ మొన్న మేము చెక్ చేస్తే ఉన్నారు సార్.
ఇప్పుడు మీ ఇంటి పక్క వాళ్ళు కరెక్ట్ ఓనరా లేదా, కరెక్ట్ వాళ్ళకి లబ్ధిదారులా కాదా చూసుకోవాలి.
ఐడియా ఉంటది.
మాకెందుకులే అనుకుంటే ఎవడో దొంగలు వస్తారు, లంగాలు వస్తారు. ఇప్పుడు మొత్తం బ్యాడ్ నేమ్ వచ్చేసింది. డబుల్ బెడ్రూమ్ అంటే బ్యాడ్ నేమ్ ఉంది.
మీ కాలికి చూడు, బీసీసీ ఎట్లా వలిపోయింది.
ఇక మొత్తం ఇక ఇక
ఆల్రెడీ వచ్చినాం మేము.
అవునా?
ఇగో మాకైతే
అంటే ఈడ పెద్ద వ్యాపారం జరుగుతుంది నాకు తెలుసు.
మేము కూడా.
ఎవరు వ్యాపారం చేస్తున్నారో కూడా మాకు తెలుసు.
బిల్డింగ్ చుట్టూ, బ్లాక్ చుట్టూ, రోడ్డు మొత్తం
కెమెరాలు
అందరికీ నమస్కారం. ఈ రోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో ఉన్న ప్రతాప్ సింగారం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ లో దాదాపుగా రెండు వేల రెండు వందల పైచీలకు డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ డబుల్ బెడ్రూమ్లు నిర్మించడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంగా కొంతమంది పేదలకు ఇక్కడ ఇల్లు కేటాయించడం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే స్థానికులకు కూడా డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని ఎన్నో పోరాటాలు చేసినాం. అయినా కూడా అప్పుడు ప్రభుత్వం ఏం స్పందించలేదు, ఇప్పుడు కూడా ఏం స్పందిస్తలేదు. ఇక్కడ చాలా మంది ఈ డబుల్ బెడ్రూమ్ మీద ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది నాయకులు పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్క బ్లాక్ నుంచి డబ్బులు వసూలు చేయడం, లేకపోతే ట్రాన్సాక్షన్స్ అంటే అమ్ముకో పేదల నుంచి రెండు మూడు లక్షలు కొనుక్కొని పది లక్షలకు అమ్ము అమ్ముకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే ఈ ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ ఈ సమక్షంలో చెప్తా ఉన్నాం, మీకు త్వరలో బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా మేము బీజేపీ పార్టీ తరఫున తీసుకుంటాం. ముఖ్యంగా ఇక్కడ స్థానిక సమస్యలు ఏమైతున్నాయో, అయితే ముఖ్యంగా వాటర్ సమస్య, మేము గత నెల రోజుల క్రితం గౌరవ ఎంపీ గారి దగ్గరికి మేము అందరం బాధితులను కలిపి అందరం కలిసి పోవడం వలన అక్కడ ఎంపీ గారు ఎండీ గారికి, కలెక్టర్ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి తక్షణమే వీళ్ళకి వాటర్ సప్లై ఇవ్వమని చెప్పడంతో ఇప్పుడు వాటర్ సప్లై అంటే కనెక్షన్స్ అన్ని క్లియర్ చేసిండ్రు.